ప్రతి ఊళ్ళో ఎన్నికల మీటింగ్లో రెండు ఎన్నికల్లోనూ చెప్పా, ఈ గ్రామ చెరువులు ఊరు ఉమ్మడాస్తులు, వీటిని ఎవరో తవ్వకుండా మీరు ఎందుకు ఊరుకుంటున్నారని గత ఎనిమిది సంవత్సరాల నుంచి చెప్పా. మొన్న జీవో వచ్చిన తర్వాత అన్ని గ్రామాల్లో, అంటే పంచాయతీ చెరువులకు రాలేదు, మిగతా గ్రామాల్లో ఉన్న చెరువులు అన్ని కూడా పంచాయతీలకు డబ్బులు లైట్లు లేపిత్త ఇప్పిద్దాం అని కూడా జీవోలో అట్లా లేదు కాబట్టి రైతులకి ఇళ్ల స్థలాలకి మెరక దోలుకుంటా ఊరినే తోవాలంటే మిషన్ డబ్బులు మాత్రమే తీసుకోండి అని చెప్పా అన్ని గ్రామాల్లో. గన్నవరం అంటే మట్టి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు చెప్పాడు. గన్నవరం అంటే మట్టి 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 అని దరిద్రం తయారైంది. నన్ను గెలిపిస్తే నేను ఈ మట్టి తవ్వే కార్యక్రమం చేయనని చెప్పా. ప్రభుత్వం రైతుల కోసం ఇస్తే డబ్బులు లేకుండా రైతులకు ఇచ్చి ట్రాక్టర్ మాత్రమే అలౌ చేసి లారీ ఎవరిని పెడితే మూసేయమని చెప్పా. అలాగే ఎక్కడో అరకొర దొంగలు ఉంటారు, అలాగే ఆ ట్రాక్టర్లు కూడా ఐదింటి తర్వాత మైనింగ్ చేస్తే కేసులు కట్టమని చెప్పా. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా, వైసీపీ వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినా కూడా దీంట్లో తరతమ భేదాలు లేవు అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను నేను. కాకపోతే మీ గ్రామంలో చెరువు ఏంటంటే పీఆర్ అవటం వల్ల దానికి ఇంకా రాలా, దానికి మళ్ళీ మైనింగ్ పర్మిషన్ అన్ని తీసుకోవాలి. గ్రామాల్లో రైతులకు ఇబ్బంది లేకుండా చేసా ఎక్కడ ఒక పైసా ఇది కూడా జరగల. అసలు మట్టిని గన్నవరం గౌరవాన్ని కానీ గన్నవరం ఉన్న మట్టిని కాపాడిన ఏకైక శాసనసభ్యుడు నేనే పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు. నిజాలు గుర్తారు కదా అందరికీ. ట్రాక్టర్ కిరాయి ఎంత తీసుకుంటాడో నాకు తెలియదు, ఊళ్ళో దగ్గర దగ్గర అయితే వందో నూట యాభై తీసుకుంటాడు. ఆ మిషన్ వాడు వంద రూపాయలు తీసుకుంటే అది మా పార్టీకి పనిచేసేవాళ్ళు ఎన్డీఏ వాళ్ళు కానీ అందరూ కలిసి చేయమని చెప్పారు. కానీ నేను అసలు ఆ మట్టి మశాన మట్టి అనే దానికి నేను తీవ్రంగా వ్యతిరేకం, మీ అందరికీ తెలుసు. అంతకుముందు మీ ఊరు వచ్చిన మీటింగ్ లోనైనా నేను ఈ నియోజకవర్గంలో గడప గడప తిరిగాను, మీ ఇళ్లలో ఎవరింటికి అందరికీ వచ్చాను నేను. నేను రాని ఇల్లు లేదు, నేను తొక్కని గడపలేదు. కానీ ఈ మట్టి చెరువులు కాపాడుతానని కూడా చెప్పి అదే మాట మీద ఉన్నా నేను. కాదు కొంతమంది తెలుగుదేశం పార్టీ అని అనుకుంటా, మరి వాళ్ళు తెలుగుదేశం పార్టీ కాదు మనకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు రాని వాళ్ళందరూ ఇప్పుడు ఏదో పార్టీ అనేది రాపిస్తే ఏదో నేను నేను ఏ చెరువులనైనా ప్రజల ఉపయోగం కోసం, ఆ గ్రామంలో ఉపయోగం కోసం అది మీ ఆస్తి అని చెప్పా. తాత నాయనమ్మలకి మనవాళ్ళు ఉమ్మడాస్తి ఎలాగో, తాత నాయనమ్మ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరికైనా తాత నాయనమ్మ అమ్మమ్మ తాత ఆ మనవాళ్ళకి ఉమ్మడాస్తి మీరు. అట్లాగే ఈ చెరువులు కూడా మీ ఉమ్మడాస్తి అని చెప్పాను నేను గతంలో రెండు వేల పంతొమ్మిది అప్పుడు చెప్పా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చెప్పా. అదే దిశగా పనిచేస్తున్నా గ్రామంలో నాయకులు చెప్పా. ముస్తాబాద్ మల్లికార్జున గారు, మీరు కోతవేటు దూరంలో మల్లికార్జున నాలుగు వందల ఎకరాల చెరువులో మీరు మీటర్ కన్నా ఎక్కువ తవ్వలేదుగా, ఫ్రీగానే ఇచ్చారు కదా.
లేదండి, బొచ్చులోతే బొచ్చులోతే అసలు.
ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. నలుగురు ఎంఆర్ఓలకి ఆదేశాలు కూడా ఇస్తా. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు అన్ని చెరువులు కొలవండి, ఒక మీటర్ కన్నా ఎక్కువ ఉంటే కేసులు కట్టిస్తాను, ఆఖరి తెలుగుదేశం పార్టీని కట్టిస్తానని చెప్పాను నేను. సో గ్రామ అభివృద్ధి లక్ష్యంగా గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తే కంపెనీలు తీసుకొస్తే తప్ప మన జీవితాల్లో మార్పు రాదని నేను బలంగా నమ్మే వ్యక్తిని. అశోక్ లేలాండ్ కంపెనీ వెనక్కి తీసుకొచ్చాం. అలాగే నిన్నగాక మొన్న యూనివర్సల్ ప్రింట్ సిస్టమ్స్ అని వెన్నూతల్లో కంపెనీ ప్రారంభించాం. దానికి ముందు ఒక క్లాత్స్ కంపెనీకి శంకుస్థాపన చేశాను నేను, పురంధేశ్వరి గారు ఎన్టీఆర్ బిడ్డ. అలాగే ఇంకా నాలుగు వందల ఇరవై ఏడు కంపెనీలు మల్లవల్లిలో వస్తున్నాయి. వీరపనేనిగూడెంలో కూడా నలభై ఏడు ఎకరాల్లో కంపెనీలు తీసుకొస్తున్నాం. ఎన్నాళ్లు ఈ కూలి పనులు చేసుకుంటాం, వ్యవసాయ పనులు చేస్తున్నాం. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు వ్యవసాయానికి దూరమై కౌలు రైతుల చేతిలో పొలం ఉంది. కానీ మన భవిష్యత్తు మారాలంటే మీ బిడ్డల భవిష్యత్తు కోసం కంపెనీలు తీసుకొస్తా పనిచేస్తున్నాం. నేను పనిచేసే నా పని వల్ల ఈ నియోజకవర్గం ప్రజలకు లాభం జరగాలి తప్ప ఈ మట్టి దోకుని పందికొక్కులా తిని ఆ టైప్ మనిషిని కాదు నేను. నా కష్టార్జితం ఖర్చు పెట్టా, నా రెక్కల కష్టం ఖర్చు పెట్టా, నేను అలాగే ఉంటా. కానీ కొంతమంది ఏంటంటే పదవులు సంపాదించి తెలుగుదేశం పార్టీ ద్వారా, అప్పుడు తెలుగుదేశం కాదని ఇప్పుడు తెలుగుదేశం మాట్లాడుకుంటే ఏదో చేస్తాను. అట్లాంటి వాటికి నేను అసలు ఆలోచించను. మన మనస్సాక్షికి తెలియాలి. ఇప్పుడు సాక్షి పేపర్డే నా గురించి రాయడు.